సార్. ఆ, రండి రండి, ఇదిగోండి సార్, చూడండి సార్, ఫోటో వాట్సాప్లో పంపించాను.
రండమ్మా రండి, చేపలు చేపలు రండి. ఇవాళ పట్టుకొచ్చిన చేపలు ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
మీరు చూసి ఏ చేపలు కావాలో చెప్పండి.
మీకు ఏ చేపలు కావాలంటే చూడండి. రండి రండి, ఇదిగోండి సార్, రకరకాల చేపలు ఉన్నాయి.
గూగుల్ పే చేయండి సార్. ఇదిగో తీసుకోండి, రొయ్యలు కూడా తీసుకోండి, బాగుంటుంది.
మీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు ఉన్నాయి. ఆ ఎగిరేసుకుంటే కమ్మగా ఉంటుంది. తీసుకోండి.
రండి సార్.
మీకు ఏం చేపలు కావాలి?
సార్, మీకేం చేపలు కావాలి?
నేనేం అడిగినా ఇస్తావా?
ఉంటే ఇస్తాను.
ఉంటే ఇచ్చే తీరాలి మరి.
ఊరికే నిలబడకుండా చేపలు కొనుక్కెళ్ళండి సార్.
నాకు కావాల్సిన చేప ఇక్కడ లేదే.
ఇలా చూడండి సారు, అనవసరంగా మాట్లాడుతూ నిలబడకండి. నా దగ్గర లేని ఒకే ఒక చేప తిమింగలం మాత్రమే.
<laughs> నీకు చేపల గురించి తెలియకపోతే అందుకు నేనేం చేయను. ఈ సముద్రంలో ఎన్ని రకాల చేపలుంటాయో నీకు తెలుసా?
ఈ సముద్రం ఒడ్డునున్న మాకంటే కార్లో వచ్చే మీకేం ఎక్కువ తెలుస్తుందా?
ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇదిగో ఈ చౌకగా ఉన్నాయి. ఇదిగో ఇది చూడండి. రండమ్మా రండి, చేపలు చేపలు రండి.
తెలిస్తే
ఇవాళ పట్టుకొచ్చిన చేపలు ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
అయితే సార్, నేను చెప్పే అన్ని చేపలు మీకు తెలుసేమో చూడండి.
నువ్వు చెప్పేవాటికంటే నేనింకా ఎక్కువ చెప్తాను.
<laughs> మరి అక్క, శాంతి అక్క, ఈసారు చేపల పేర్లు చెప్పి ఆడటానికి వచ్చారు.
ఇదిగో చూడండి, బొచ్చులు ఉన్నాయి, అవి ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, పీతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చూడండి.
అది మన దగ్గర. గెలిస్తే ఏమిస్తారో అడగవే. ఏమిస్తారే?
రండమ్మా రండి, చేపలు చేపలు రండి.
రెండు వేల రూపాయలు.
ఇవాళ పట్టుకొచ్చిన చేపలు ఇవి ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
నేను గెలిస్తే నాకు ఈ వంజరం చేప ఫ్రీగా ఇవ్వాలి.
ఆ మీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు ఉన్నాయి.
అట్టాగే స్టార్ట్ చేయండి.
రండి రండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, రండి రండి సార్.
ఐల, మత్తులి, ఆవోలి, నెత్తిలి, కానగత్త, వంజరం, కోల.
చూడండి, బొచ్చులు ఉన్నాయి, అవి ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, పీతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చూడండి.
నెత్తిలి, షేల, కొడువ, కెలితి, కడవ, వేల, శంకర, కాకసి, ఐలా.
ఆ మీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు ఇస్తాం.
సెమ్మీన్, తిరుకై, పాల్ తిరుకై, కడంబ, కట్ల, వవ్వాల్, పారై, శీల, జిలేబీ, సంగరా, కొడువ, విలంబ, కెండ.
వంజర, మత్తి, కెళంగ, పారె, నెవర, ఐర, పాల్సుర, కవల, వెಳ್ಳಿకండ, రోగు, కాళ, నాకు, ఓంగిళ, వవ్వ, కరిమీన్, ఏరపార, వరిపార, కన్నాడిపార, ఒల్ల, సొరముంజిపార, కన్నాంగిపార, వాయిపార, మాధవి, కలర్ భూమి, మీను, సొరమీను, పులికెండ, కొక్కి, ఎరలు, వేదాలు, మొరలు, పడవికోల. కోళి మీను, కారపొడి, కరువ వవ్వాలు, కరుందెరుకు, కెలంగ, కుర్వి తెరక.
నీ జీవితం ఇంతటితో అయిపోయిందే.
ఆ.
కాఫీ.
వద్దు.
ఓయ్ రావయా.
ఏమైంది సార్?
ఎవరికి డైరెక్టర్ గిరీష్?
అదిగో అక్కడ కూర్చున్నారే అతనే. ఇవి కూడా డైలాగులట. ఛే!
వాడేనా?
అవును సార్. <laughs> ఇది బాగుంది.
సార్, నేను ఎస్ఐ జయదేవుని పురుషోత్తమన్ సార్ పంపించారు.
అది నువ్వేనా? కాస్ట్యూమ్ ఉంది కదా?
ఉంది సార్.
ఇవ్వు.
సార్, ఆ కాస్ట్యూమ్ బండి దగ్గరికి వెళ్ళండి, అక్కడ రెడీగా ఉంది సార్.
ఎక్కడ? అక్కడేనా?
అవును అక్కడే సార్.
అలాగే జూమ్ వెళ్తే సూపర్గా ఉంటుంది. అరే ఛే!
సార్, నాకు డౌటు.
చెప్పు.
నేను నా క్యారెక్టర్ కోసం విగ్గు తీసుకొచ్చాను, ఇది పెట్టుకోవచ్చా? ఎక్కడైనా యూస్ అవుతుంది కదా అని.
సార్ సార్ ఇదంతా వద్దు సార్, మీరు ముందు వెళ్ళండి సార్. అవును అక్కడే సార్.
అలాగే అక్కడ.
ఏవయ్యా రవి, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు?
వీడంతా ఒక పోలీస్ అంట.
ఎక్కడి నుంచి తీసేసాలో కన్ఫ్యూజ్ చేయక్కర్లేదు. రెడీయా?
సార్, నేను ఏం చేయాలో చెప్పారంటే.
రే రవి,
రండి రండి.
వస్తున్నాను సార్.
మీరిద్దరూ ఒకే చోట ఉండాలి కదా.
సార్ సార్ Sorry sir,
నమస్కారం
నమస్తే సార్.
మొబైల్ అక్కడ ఇవ్వు. ఇవ్వు.
ఇవ్వండి
ఇలా చూడు, నువ్వేం చేస్తావంటే తను టీ కొట్టాయినా తను టీ ఇస్తూ ఉంటాడు, అది నువ్వు తీసుకొని తాగుతూ ఉండాలి.
సార్. ఈయన అక్కడి నుంచి వస్తాడా లేకపోతే ఇక్కడి నుంచా?
లేదు, నేను పిలిస్తే తను వస్తాడు. తను ఇక్కడికి వచ్చి నిన్ను ఒక టీ అడుగుతాడు. నేను చెప్పింది మాత్రం చేయండి, నేను చెప్పింది చేస్తే చాలు. మనం ఒక ట్రైల్ చేద్దాం. ఏబా కెమెరా రెడీయా? Ready ready ready.
Sir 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 నేను ఇప్పుడు టీ ఇస్తాను కదా, అప్పుడు ఏ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలంటారు?
నీకెన్ని ఎక్స్ప్రెషన్లు తెలుసు? నవరసాలు తొమ్మిది ఉంటాయి తెలుసా నీకు?
లేదు.
యాక్షన్.
ఒక టీ ఇవ్వండి.
మంచి ఫీల్ ఉండాలి. ఓకే, కట్ it. Good, ఈ షాట్ అయిపోయింది, మీరు బాగా చేశారయ్యా.
ఓకే సార్.
ఇప్పుడు తర్వాత షాట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, అరే ఊరికే ఉండవయ్యా.
సార్ సార్ ఇంకా ఎన్ని సీన్లు ఉన్నాయో తెలిస్తే నేను డ్యూటీకి వెళ్ళాలి కదా సార్.
సార్. సార్ అదంతా నేను చెప్
నీ జీవితంలో పెద్ద సీన్ని తీసి ముగించావు. చెప్పినా నీకు అర్థం కాదులే. వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారా?
మీరు కోపడకండి సార్.
రవి, పొజిషన్లో నిలబెట్టు. నా ప్రాణాలు తీయటానికే వస్తారా?
అంతేనా
అంతే అంతే.
సార్?
పండితే
సార్, మీ యాక్టింగ్ చాలా సూపర్ సార్.
నువ్వు అన్నది నాకు అర్థమయ్యింది. అక్కడ స్టేషన్లో సెంట్రీ డ్యూటీ ఎవరు చేస్తున్నారు?
అనీష్ సార్.
వాడికి అశ్రద్ధ ఎక్కువ కదా?
అవును సార్, కొంచెం అశ్రద్ధగా ఉంటాడు.
అయితే ఈ రోజు నుంచి నువ్వు అక్కడ ఉండు. నువ్వు చాలా తెలుగులోడు కదా
సార్.
రే, నువ్వు ముందుకు చూస్తూ బండి నడపరా.
లేదే, ఈరోజు చేపలేం కొనలేదు. మీ ఇంట్లో ఏం కూర? సర్లే చెప్పు. అలాగా, పెళ్లి ఫిక్స్ చేశారా?
శోభన, భోజనం పెట్టు.
పెళ్లి వయసు వచ్చేంతవరకు ఎదిగారన్నమాట. వాళ్ళ చదువులన్నీ అయిపోయాయా? పోయినసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఫొటోస్ వీడియోస్ పంపించారు, అప్పుడే చూశాను. ఇంకేం చేయమంటావు నన్ను? ఎంతకాలం అయిందో తెలుసా పిల్ల ఇంటికి వచ్చి?
ఎప్పుడు చూసినా పచ్చళ్ళు సాంబారు అంటే.
చూసి చాలా కాలమైంది. అవును మరి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలి కదా. నేను వస్తానులే, వచ్చే వారం వస్తాను. సరే, అక్కడికి వచ్చాక కలుస్తాను. సరేలే, ఉంటాను. మీ యాక్టింగ్ చాలా బాగుంది. ఒకటి టీ కొట్టాడు, లేదా అడుక్కునేవాడు, లేదా ఈ పోలీస్ యూనిఫామ్, లేకపోతే ఇంకా ఏ క్యారెక్టర్ ఇస్తారు మీకు? అలా ఇచ్చినా కూడా మీరేం చేయగలరని మిమ్మల్ని నటించడానికి పిలిచారు చూడ, వాళ్ళని అనాలి. లేకపోతే ఇచ్చిన ఉద్యోగానన్నా సరిగ్గా చేయండి. మా నాన్న రికమెండేషన్ ఉండటం వల్ల అదన్నా దొరికింది, లేకపోతే అది కూడా ఉండేది కాదు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ బ్రోకర్ ఏదో చెప్పిన డైలాగులు ఉన్నాయి చూసారు. గుంటూరులో ఎస్ఐ అంటే మాటలనుకుంటున్నారా? రెండు చేతులతో సంపాదిస్తారు. సంపాదించి చించేశాడు. గన్లో ఉన్న తుప్పు కూడా తుడవలేడు. మళ్ళీ పెద్ద పోలీస్ అంట.
అమ్మా, నాకు కూడా భోజనం పెట్టు.
ఆ వస్తున్నానులే.
నాన్న, తాతయ్య చనిపోవటం వల్లే నీకు ఈ జాబ్ దొరికిందా? మీరు చనిపోతే నాకు ఈ జాబ్ వస్తుందా?
ఆ వస్తుంది. ఇలాగే జరుగుతూ ఉందంటే నువ్వు ఎస్ఐవి అవుతావు, నేను జైలుకి కూడా వెళ్ళిపోతాను.
నిజంగానా?